హాయ్ అండి, నమస్తే. నేను మీ Ashwini. Welcome back to Ashu Telugu channel. ఈరోజు వీడియోలో ఒక మంచి chickenrecipe మీకు షేర్ చేయాలని అనుకుంటున్నాను. చికెన్తో ఎలాంటి హడావిడి లేకుండా ఈ chiken pakodi అనేది రెడీ చేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు, మనకి టైం ఎక్కువ లేనప్పుడు ఇలాంటి రెసిపీ అనేది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈ గుమగుమలాడే chiken pakodi ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. chiken pakodi కావాల్సిన ఐటమ్స్: ఉప్పు, కారం, కాస్త పసుపు, అలాగే కాస్త కొత్తిమీర, కాస్త పుదీనా. మనం చికెన్ని క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి, కడిగేసి పెట్టుకోవాలి. అలా కడిగిన చికెన్లో వాటర్ అంతా వంపేసి వాటర్ లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్త కొత్తిమీర, పుదీనా అనేవి యాడ్ చేసుకోవాలి. అనేవి యాడ్ చేసుకొని అలాగే కారం, ధనియాల పొడి, ఉప్పు, అలాగే కాస్త పసుపు అనేవి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్పు, కారం అంతా వీటికి మనం వేసుకున్న మసాలా అంతా కూడా ఈ చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కాస్త బియ్య పిండి తీసుకొని ఆ బియ్య పిండిని ఇందులో వేసుకోవాలి. ఈ బియ్య పిండి అంతా కూడా దీనికి పట్టేలాగా, బాగా పట్టేలాగా కలుపుకోవాలి. అల్లం, ఇప్పుడు కాస్త అల్లం పేస్ట్ని తీసుకొని ఆ అల్లం పేస్ట్ కూడా ఈ పీసెస్కి అంతా కూడా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. బాగా వాటర్ అనేది యాడ్ చేయకూడదు, కొద్దిగానే వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇదంతా కూడా పీసెస్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకోవడం వల్ల మసాలాస్ అనేవి అంతా కూడా పీసెస్కి పడతాయి. మీకు ఎక్కువగా టైం లేదు అని అనుకుంటే మీకు ఆయిల్ హీట్ అయ్యే అంత టైం వరలో సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఈ కడాయి అనేది హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనము కలిపి పెట్టుకున్న చికెన్ అనేది ఇందులో వేసుకోవాలి. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో ఉండకూడదు, మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో ఉందంటే రెడ్గా అయిపోయి లోపల ఉడకదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒకసారి ఇంకో సైడ్ టర్న్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ అనేది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తీసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు మిగతా చికెన్ పీసెస్ అన్నీ కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా చాలా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వస్తుందన్నమాట ఈ chiken pakodi అనేది. ఇలా వేసుకోవడం వల్ల చికెన్ పకోడీ అనేది మనకి చాలా క్రిస్పీగా వస్తుంది. చాలా ఫాస్ట్గా కూడా రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీ టేస్టీ అయిన చికెన్ పకోడీ అనేది రెడీ అయిపోయింది. సరే కదా, ఇంత తక్కువ టైంలో ఎంతో ఈజీగా టేస్టీ టేస్టీ అయిన చికెన్ పకోడీ ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినా, అలాగే ఇంట్లో పిల్లలకు కావాలి స్నాక్స్ లాగా అని అడిగినా కూడా ఇలా చికెన్ పకోడీ అనేది చేసి పెట్టొచ్చు. చాలా తక్కువ టైంలో ఎంతో టేస్టీ టేస్టీ అయిన చికెన్ పకోడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.